నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనము గోల్డెన్ బ్లూ ఎంపోరియాకి వచ్చామండి. ఓనర్ గారు వచ్చేసి అనిల్ గారండి. నమస్తే అండి.
Hello madam.
నమస్తే అండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి హైదరాబాద్ కొత్తపేటలో విక్టోరియా మెమోరియల్ స్టేషన్ పక్కనే ఉంటుందండి. మనము విక్టోరియా మెమోరియల్ స్టేషన్ పక్కనే నరసింహపురి కాలనీ అనేసి కమాన్ ఉంటుంది. కమాన్ లోపలికి రాగానే మనకి ఎంకే కలెక్షన్స్ కనిపిస్తుందండి. దాని పక్కనే అయితే గోల్డెన్ బ్లూ ఎంపోరియా ఉంటుందండి. వీళ్ళ దగ్గర వచ్చేసి మనం ఇంతకుముందు వీడియో చేసాము, మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ sarees అయితే ఇవన్నీ కూడా సాటిన్లో ప్రీ బుకింగ్ sarees అండి.
సాటిన్లో
యాక్చువల్గా ఏంటంటే వీటికి చాలా ప్రీ బుకింగ్స్ ఉన్నాయండి. ఇంతకుముందు వీడియోలో చేసాం మనము. ఇవన్నీ వచ్చేసి మనకి 5500 వర్త్ ఉన్న sarees అన్నీ కూడా మనకి 3500కి మనకి ఆఫర్ ప్రైసెస్లో ఇచ్చారండి. సో ఏంటంటే ఇవి బయట మనకి 10,000 వరకు సేల్ చేస్తున్నారండి ఈ sarees. మీరు అయితే వేరే ఛానల్స్లో చూసుకోవచ్చు, వేరే షాప్ వాళ్ళ దగ్గర కూడా కంపేర్ చేసుకోవచ్చు. ఇవన్నీ వచ్చేసి మనకి 3500కి ఇస్తున్నారండి. ఇవన్నీ వచ్చేసి ప్రీ బుకింగ్ అండి. ఎవరన్నా కనుక ఇలా ఈ sarees నచ్చి బుకింగ్ చేసుకోవాలనుకుంటే బుకింగ్ చేసుకున్నాక మనకి ఎంత టైం పడుతుందండి?
15 days minimum.
Okay, Minimum 15 days పడుతుందండి.
Minimum.
ఎందుకంటే ఈ sarees చూస్తే మీరు అదర్ షాప్స్తో కూడా కంపేర్ చేసి చూసుకోవచ్చండి. ఇవి వచ్చేసి బయట ఎక్కడ కూడా 10,000 8,000కి తక్కువ అయితే ఇవ్వట్లేదు. మనకేంటంటే యాక్చువల్ ప్రైస్ అయితే 5500 అండి. ఫస్ట్ ఏ ప్రైస్లో అయితే ఇచ్చారో ఆఫర్ ప్రైస్లో 3500కి స్టిల్ అదే దానికోసమే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారండి. ఎందుకంటే అంత తక్కువ ప్రైస్లో అయితే ఈ sarees మీకు ఎక్కడ దొరకవు. సో అందుకని చెప్పేసి ఇవి బుక్ చేసుకోవాలనుకుంటే కనుక మనకి waiting time minimum 15 to 20 days పడుతుందండి.
ఇది కూడా ప్రీ బుకింగే మేడం.
అండ్ ఇది వచ్చేసి satin sarees అండి. ఇవి కూడా మనము లాస్ట్ వీడియోలో చేసాం. ఇవి కూడా ప్రీ బుకింగేనండి. ఇదిగోండి, ఇవి కూడా satin sarees అండి. మనకి ఏంటంటే saree అంతా వచ్చేసి ప్లేన్ వస్తుంది. అండ్ పైన కింద వచ్చేసి 4 ఇంచెస్ బార్డర్ వస్తుంది చూడండి. 4 ఇంచెస్ బార్డర్స్ వస్తున్నాయి. అండ్ మనకి పళ్ళు వచ్చేసి ఒక హాఫ్ మీటర్ గ్రాండ్ పళ్ళు వస్తుంది. ఇవి కూడా ప్రీ బుకింగ్ అండి. లాస్ట్ వీడియోలో ఇవి కూడా మనము 3500కి ఆఫర్ ప్రైస్లో పెట్టాము. సో ఏంటంటే ఇవన్నీ కూడా మనము వీడియోలో పెట్టినవన్నీ sarees సోల్డ్ అవుట్ అయిపోయిన తర్వాత చాలా ప్రీ బుకింగ్స్ వచ్చినాయి అండి.
ఇది కూడా ప్రీ బుకింగే మేడం. ఇది పైతానీలో ఆల్ ఓవర్ వచ్చింది.
ఓకే, ఇది ఇప్పుడు ప్రెజెంట్ అయితే స్టాక్లో ఉన్న వాటిలో ఇది లాస్ట్ పీస్ అండి.
ఇది గ్రాండ్గా ఉంది. లేదా మేడం, ఇది ప్రీ బుకింగ్లోనే ఉంది ఇది కూడా.
ఓకే, ఆహా, ఇది లాస్ట్ పీస్ అండి. ఆహా, ప్రీ బుకింగ్స్ వాళ్ళకి ఇచ్చే ప్రీ పీస్ ఇది. ఓకే ఓకే. సో ఇవి కూడా ప్రీ బుకింగ్స్ ఉన్నాయండి. చాలా మినిమం వెయిటింగ్ టైం పీరియడ్ అయితే మనకి 15 to 20 days అండి. ఎవరికైనా నచ్చితే కనుక, ఎవరికైనా కావాలంటే కనుక బుక్ చేసేసుకోండి. ఎందుకంటే జస్ట్ 3500కి అయితే మనకి ఈ sarees అన్నీ వచ్చేస్తున్నాయండి. చూసారు కదా, saree అయితే చాలా బాగుందండి. మనకంతా కూడా పైతానీ మోడల్లో వస్తుంది saree అంతా కూడా. మనకి మంచి బార్డర్ ఇచ్చారు, చిన్న బార్డర్ ఇచ్చారు.
అండ్ పళ్ళు అండి, ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి
ప్లెయిన్లో వచ్చి బార్డర్ వచ్చింది మేడం.
ఓకే ప్లెయిన్లో వచ్చేసి ఇదిగోండి హ్యాండ్ పర్పస్ వచ్చేసి ఇలా బార్డర్ ఇచ్చారు.
ఇవి రీస్టాక్ చేసాము.
ఓకే
నెక్స్ట్ ఒక నిమిషం మేడం, ఇది ఇవ్వండి, సాటిన్లో ఇవ్వండి ఫస్ట్.
ఓకే, ఇవి వచ్చేసి రీస్టాక్ అయినాయండి.
ఇది రీస్టాక్ అయింది.
ఇవి కూడా మనము లాస్ట్ వీడియోలో పెట్టామండి, మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇవన్నీ కూడా స్టాక్ అంతా అయిపోయింది. లాస్ట్ వీడియోలో పెట్టింది స్టాక్ అంతా సోల్డ్ అవుట్ అయిపోయి మళ్ళీ రీస్టాక్ చేశారండి sarees. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే మంచి లైట్ వెయిట్లో ఉన్నాయండి sarees అయితే చాలా సూపర్గా ఉన్నాయి, మంచి కలర్ కాంబినేషన్స్. అండ్ మనము ఇవి కూడా చాలా గ్రాండ్గా ఉంటాయండి sarees అన్నీ. ఇది బ్లౌజ్ కదండి.
బ్లౌజ్, saree, ఇది పళ్ళు.
ఓకే, ఇదిగోండి saree, ఇది పట్టుకోండి ఇలాగా. ఇదిగోండి saree అంతా కూడా మనకి ఇలా వస్తుందండి. చాలా అంటే గ్రాండ్గా ఉంటుందండి saree చూడడానికి. ఏంటంటే ఆల్ ఓవర్ కూడా వీవింగ్లో వర్క్ వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు చూడండి, విత్ టాజిల్స్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్ పర్పస్ వచ్చేసి బార్డర్ ఇచ్చారు. అండ్ దీంట్లో మంచి కలర్స్ ఉన్నాయండి, చూద్దాము. ఇప్పుడు మనం ఒక డిజైన్ చూసాం కదండి, అందులోనే ఇది ఇంకొక డిజైన్ అండి. ఇదిగోండి ఇది saree, ఇది వచ్చేసి పళ్ళు విత్ టాజిల్స్ అండ్ బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్. ఇవన్నీ కూడా ఎంతండి ఇవి?
3500
ఇవన్నీ కూడా 3500 అండి sarees అన్నీ కూడా.
with free shipping.
ఓకే, వీళ్ళ షాప్లో ఉన్న ప్రత్యేకత అదేనండి, మనకు అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి sarees అన్నీ కూడా. ఇది సేమ్ దాంట్లోనే ఇంకొక కలర్ అండి, డార్క్ గ్రీన్ కలరు. అండ్ ఇది వచ్చేసి మంచి కాఫీ పౌడర్ కలర్ అండి. ఇది కూడా ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందండి. అండ్ మనకి పళ్ళు వచ్చేసి హాఫ్ మీటర్ పళ్ళు విత్ టాజిల్స్ అండ్ బ్లౌజ్. ఇందులోనే ఇంకొక మంచి కలర్ అండి, డార్క్ కలరు, డార్క్ గ్రీన్ అనొచ్చు దీన్ని. సేమ్ అండి, సేమ్ మంచి హాఫ్ మీటర్ పళ్ళు అండ్ బ్లౌజ్. ఇందులోనే ఇంకొక కలర్ అండి, మంచి snuff colour, dark snuff colour వస్తుంది.
ఒకటి ఇలా చూపిద్దాం మేడం.
ఇది వచ్చేసి స్నఫ్ కలర్ అండి. ఇందాక మనం చూసాం కదా డిజైన్, ఆ డిజైన్లోనే ఇది ఒకటండి. ఇలా
నెక్స్ట్ ఇది Banaras లో ఫ్యాన్సీ అండి.
ఇవి కొత్తవా అండి? ఇవి కూడా రీస్టాక్ అయినా?
ఇది రీస్టాక్ మేడం.
ఓకే, ఇదిగోండి, ఇది కూడా banaras అండి. మంచి క్లాత్ బాగుంది అండ్ డిజైన్ బాగుంది అండ్ saree కూడా చాలా బాగుందండి. మంచి కలర్ కాంబినేషన్స్ ఇవి, లైట్ కలర్స్లో వచ్చినాయి.
ఇది ఆల్ ఓవర్ చాలామంది అడుగుతున్నారు, అందుకోసం రీస్టాక్ చేసాం.
ఓకే
ఇది స్టార్టింగ్లోనే సేల్ అయిపోయి ఉండే, సో కొన్ని తెప్పించామన్నట్టు ఆల్ ఓవర్ కావాలంటే.
ఓకే, ఇది వచ్చేసి మంచి నావీ బ్లూ కలర్లో వచ్చిందండి. మీరు చూసే sarees అన్నీ కూడా ఇవన్నీ పెయింటింగ్ కాదండి, వీవింగ్లోనే వచ్చినాయి ప్రతి ఒక్కటి కూడా. ఇందులో మల్టీ కలర్స్ వచ్చినాయి చూడండి. మనకి ఈ ఫ్లవర్ డిజైన్లో మల్టీ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి. అండ్ మనకి బార్డర్స్ వచ్చేసరికి 4 inches border and half metre పళ్ళు అండి, హాఫ్ మీటర్ పళ్ళు అండ్ బ్లౌజు. అండ్ ఇది వచ్చేసి మంచి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్లో మనకి మంచి కలర్ వచ్చింది చూడండి. ఇది వచ్చేసి డార్క్ పింక్ ఇచ్చాడు బార్డర్ వచ్చేసి. అండ్ దీంట్లో వచ్చేసి మల్టీ కలర్లో ఫ్లవర్స్ ఇచ్చారు. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడా మనకి 3500 అండి, ఆఫర్ ప్రైసెస్ అండి. ఈ 3500 అనేది ఆఫర్ ప్రైస్.
ఇది చూడండి ఎంత బాగుంది మేడం, గ్రాండ్గా బొటిక్ స్టైల్లో. ఇది పళ్ళు చూడండి, పళ్ళు చూపించండి మేడం. ఇట్లా 20,000 saree రేంజ్లో ఉంది చూడండి.
గ్రాండ్గా ఉంది. అందులో saree కూడా అండి చాలా లైట్ వెయిట్లో ఉందండి, చాలా లైట్ వెయిట్లో ఉంది. ఏంటంటే saree కూడా చాలా గ్రాండ్గా అనిపిస్తుందండి. ఇది నైట్ పార్టీస్కి వేసుకుంటే చాలా బాగుంటుంది. అందులోనూ చాలా లైట్ వెయిట్లో ఉందండి saree.
చూడండి ఎంత బాగుంది పళ్ళు, దీనికి టాజిల్స్,
గ్రాండ్ పళ్ళు, పళ్ళు వచ్చేసి గ్రాండ్ పళ్ళు ఇచ్చారు చూడండి. అండ్ saree కూడా ఆల్ ఓవర్ కూడా మనకి మల్టీ కలర్లో ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు.
షైన్ వచ్చింది ఇందులో, ఎక్స్ట్రా బిట్ షైన్.
బాగుందండి, ఇది కూడా చాలా బాగుంది.
ఇలా వేసుకొని చూడండి మేడం, మీరు చూడండి ఎంత బాగుంది అది.
చూడండి ఎంత బాగుందో saree అయితే. ఆల్ ఓవర్ కూడా వీవింగ్లో వర్క్ వచ్చిందండి saree అయితే. మంచి కలర్ కాంబినేషన్, చాలా సూపర్గా ఉంది. అండ్ దీని పళ్ళు వచ్చేసరికి మనకి హాఫ్ మీటర్ పళ్ళు, గ్రాండ్ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి ఈ డిజైన్లో అయితే వచ్చిందండి బ్లౌజ్. బ్లౌజ్ కూడా గ్రాండ్గా వచ్చింది. ఇప్పుడు మనం చూసిన దాంట్లోనే ఇది జస్ట్ డిజైన్ కొంచెం వేరండి. పళ్ళు అయితే గ్రాండ్ పళ్ళు ఇచ్చారు. మంచి పర్పుల్ కలర్ saree ఇది. ఇది డిజైన్ చేంజ్ అయిందండి, మనకి లహరియా డిజైన్ లాగా వచ్చింది. అండ్ లహరియా డిజైన్ లాగా వచ్చింది చూడండి. ఇది కూడా చాలా డీసెంట్ లుక్ ఉంటుందండి saree, చాలా బాగుంది. కలర్ కూడా మంచి colour, navy blue colour. And ఇక్కడ వచ్చేసి ఇంకొక నావీ బ్లూ అండి, మల్టీ కలర్లో డిజైన్ వచ్చింది saree అంతా కూడా. ఇదిగోండి, ఇవి కట్టుకుంటే చాలా గ్రాండ్గా అనిపిస్తాయండి. ఇవన్నీ కూడా మనకి 3500లోనే వస్తున్నాయి.
ఇది లెనిన్ కాటన్ మిక్స్ అండి. ఇది
ఓకే, బాగుందండి, మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి.
వీవింగ్లో వచ్చిన sarees 3500.
ఓకే, చాలా ఇది కోరా కలర్ అండి. saree చాలా బాగుంది చూడండి. డిజైన్ కూడా సింపుల్ డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది, ప్లెజెంట్గా ఉంది saree చూస్తుంటే. అండ్ పళ్ళు కూడా మనకి హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు. అండ్ ఏంటంటే ఈ కలర్కి ఈ డిజైన్ అనేది బాగా సూట్ అయింది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలాగా హాఫ్ వైట్లో ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి మనకి ఇలా ఇచ్చారు. అండ్ దీంట్లోనే ఇంకొక కలర్ అండి, లైట్. ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ వచ్చినాయండి sarees అన్నీ కూడా. ఇదిగోండి మనకు వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి. యాక్చువల్గా ఏంటంటే లెనిన్లో sarees చాలా బాగుంటాయండి. నేను ఎక్కువ యూస్ చేస్తాను కాబట్టి నాకు తెలుసు. క్లాత్ కూడా చాలా స్మూత్గా చాలా బాగుంది. అండ్ ఇందులోనే లైట్ బిస్కెట్ కలర్ అండి, లైట్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుందండి saree.
ఇది ఒకసారి మీద వేసుకొని చెప్పాను మేడం, పళ్ళు బాగుంది కలర్కి.
వేసుకుంటా ఇదిగోండి,
చూడండి ఎంత బాగుంది ఇది, ప్లెజెంట్గా ఉంటుంది ఇది సమ్మర్ టైంలో.
చాలా యాక్చువల్గా సమ్మర్లో లైట్ కలర్స్ కట్టుకుంటే మనకేంటంటే చలవగా అనిపిస్తుందండి. అండ్ అందులోనూ లెనిన్ క్లాత్ అంటే ఇంకా చలవ ఉంటుంది. చాలా బాగుంది చూడండి. అండ్ లెనిన్లోని ఇది ఇంకొక కలర్ అండి, light baby pink colour.
ఇది ఇంకో కలర్.
Light baby పింక్లో ఇది ఇంకొక కలర్ అండి. ఇది వచ్చేసి లైట్ బ్లూ కలరు.
ఇది టస్సర్ దాంట్లో మేడం, ఇది semi
Okay okay, semi టస్సరా?
ప్రింట్లో వచ్చింది, కొంచెం వీవింగ్ కూడా ఉంది జరీలో
ఓకే
పళ్ళులో. ఇది 3500 with free shipping.
Okay,
Print
చూడండి saree ఎంత బాగుందో. saree డిజైన్ కానీ saree చాలా లైట్ వెయిట్లో ఉందండి.
ఇది కట్టుకుంటే కూడా చాలా లుక్ ఉంటుంది,
ఎంతంటే ఈజీగా, చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ 1 మీటర్ పళ్ళు ఇచ్చారండి. ఇది 1 మీటర్ పళ్ళు. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారండి.
సూపర్ ఉంది.
ప్లెయిన్ బ్లౌజ్. హ్యాండ్స్కి వచ్చేసి మనకి జస్ట్ జరీ ఇచ్చారండి, గోల్డెన్ జరీ లైట్గా. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది చూడండి, చాలా లైట్ వెయిట్ అండ్ చాలా బాగుంది కూడా.
లైట్ వెయిట్.
కట్టుకుంటే కూడా చాలా క్లాసీ లుక్ ఉంటుంది ఈ saree. వీటిల్లో అన్నీ కూడా ప్లెయిన్ బ్లౌజెస్ వచ్చిన, దీనికి డిజైన్లో వచ్చింది బ్లౌజ్. ఓకే, అండ్ ఇందులోనే ఇంకొక డిజైన్ అండి ఇది. ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుందండి. లుక్ వైజ్ కూడా బాగుంది అండ్ క్లాత్ వైజ్ కానీ వెయిట్ వైజ్ కానీ అండ్ ప్రైస్ వైజ్ కానీ అన్నిట్లోనూ బెస్ట్ అనిపిస్తుందండి ఈ saree. అండ్ దీని పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి హాఫ్ మీటర్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. అండ్ saree ఏంటంటే ఆల్ ఓవర్ కూడా ఇలాగే ఉంటుంది. ఇందులోనే ఇంకొక కలర్ అండి, ఇది మంచి పేస్టల్ కలరు, లైట్ పిస్తా గ్రీన్ కలరు. మంచి పిస్తా గ్రీన్ కలరు saree అయితే చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసిన ప్రతి saree కూడా మనకి 3500 అండి. ఈ 3500 అనేది ఆఫర్ ప్రైజెస్ అండి. మీరు బయట ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా ఈ ప్రైసెస్లో అయితే ఇలాంటి sarees మీకు ఎక్కడ దొరకవండి. ఇది కూడా ఒక మంచి కలర్ అండి. అండ్ దీనికి కూడా బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు. మనకి బార్డర్లో ఎలాంటి కలర్ అయితే వచ్చిందో అలాంటి కలర్లోనే మనకి బ్లౌజ్ ఇచ్చారు. ఇది వచ్చేసి గ్రే కలర్ అండి, మంచి గ్రే కలర్ వచ్చింది. ఇవన్నీ కూడా సెమీ టసర్ sarees అండి, చాలా బాగున్నాయి. ఎంత లైట్ వెయిట్లో ఉన్నాయంటే మనము ఎక్కడికి వెళ్ళినా కూడా ఇవి రోజంతా కూడా క్యారీ చేయగలమండి, అంత లైట్ వెయిట్లో ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మంచి రామా గ్రీన్ కలరు. ఇదిగోండి saree చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఇది ఇంకా బాగుందండి. ఇవేం sarees అండి? టస్సరేనా ఇవి కూడా?
ఇది కూడా ఫ్యాన్సీలోనే మేడం. ఇది లైట్ వెయిట్లో
ఓకే ఓకే, fancy. ఓకే, లైట్ వెయిట్లో ఫ్యాన్సీ sarees.
ఫ్యాన్సీ అడుగుతూ ఉంటారు కదా మేడం, ఫ్యాన్సీ sarees వచ్చాయని.
అవునవునవును. ఓకే
సో ఇది చాలా ఫ్యాన్సీ అన్నట్టు.
ఓకే, చూసారు కదండి saree ఇలాగుందండి. ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుంది మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. పళ్ళు వచ్చేసి ఈ షార్ట్ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి ప్లేన్ వచ్చేసి మనకి బాడీ అంతా కూడా మనకి టిష్యూలో వచ్చిందండి, సన్న టిష్యూ లైన్స్లో వచ్చింది. అండ్ దాంట్లోనే ఇదొక కలర్ అండి. saree చూడండి ఎంత బాగుందో కలర్ కానీ. ఇది వచ్చేసి పళ్ళు అండి, లైన్స్లో పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్.
అండ్ ఇది వచ్చేసి మనకి గ్రే కలర్ అండి. మంచి గ్రే కలర్ వచ్చింది saree అంతా కూడా. ఇది పళ్ళు అండి, హాఫ్ మీటర్ పళ్ళు. మనకి ఏంటంటే పైన కింద కూడా బార్డర్స్లో మనకి చిన్న చిన్న బుటీస్ వచ్చినాయి చూడండి, జరీ బుటీస్ వచ్చినాయి. saree అంతా ఏంటంటే లైన్స్లో వచ్చిందండి, జరీ లైన్స్లో వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి బ్లాక్ ఇచ్చారండి. మనకి బార్డర్లో ఏ కలర్ అయితే వస్తుందో ఆల్మోస్ట్ ఆ కలర్లోనే మనకి బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా సేమ్ saree కి వచ్చినట్టే మనకి బాడీ పర్పస్ వచ్చేసి అంతా కూడా జరీ లైన్స్ వచ్చి హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి మనకి ఇలాంటి బార్డర్లో ఇచ్చారండి. sarees అయితే చాలా బాగున్నాయి కదండి. చూసారు కదండి, sarees అయితే చాలా బాగున్నాయి. అన్నీ కూడా మనకి 3500 రేంజ్లోనే ఉన్నాయండి. sarees అయితే చాలా బాగున్నాయి. ఈ ఆఫర్ వచ్చేసి మనకి ఎక్కువ రోజులు ఉండదండి, ఇంకొక 2 వీక్స్ ఉంటుందంటే. ఎందుకంటే ప్రీ బుకింగ్స్ ఉన్నాయి కాబట్టి ఈ sarees మళ్ళీ తెప్పిస్తున్నారు కాబట్టి ఈ ఆఫర్ ప్రైసెస్ అండి. సో ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీరు బయట కూడా కంపేర్ చేసుకోవచ్చు అండి. అదర్ షాప్స్ కానీ, మీరు ఇన్స్టాలో కానీ, యూట్యూబ్లో కానీ ఎక్కడైనా కూడా కంపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రైసెస్కి అయితే ఈ sarees మీకు ఎక్కడ దొరకవండి, అంత బాగున్నాయి sarees అయితే. ఒకవేళ నచ్చితే కనుక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.